Morning everybody. ముఖ్యంగా పోలీస్ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సుధాకర్ SI గారు మాట్లాడిన మాటలు యావత్ ప్రపంచం విన్నది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి. ఆయన మాట్లాడిన మాటలు ప్రజలకు సంబంధించి అక్కడ ఆ సిచ్యువేషన్లో మాట్లాడతారు. దాన్ని ఈ సుధాకర్ SI అనే వ్యక్తి సింగులర్ వర్డ్ అంటే విజ్ఞత జగన్ గారికి ఉందా ఈయనకుందా? సింగులర్ వర్డ్ వాడి జగన్మోహన్ రెడ్డి అని సంబోధిస్తున్నాడు. అంటే ఎవరు విజ్ఞత కోల్పోయారు? ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నేను ఉన్నతమైన చదువులు చదువుకొని ఫిజికల్ టెస్ట్లో పాస్ అయ్యి నేను ఎస్ఐని అయ్యాను అంటే విజ్ఞత ఎవరికి ఉంది? ఏం మాట్లాడారు మీరు? ప్లూరల్ వాడారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సింగులర్ వర్డ్ వాడారు. అంటే విచక్షణా జ్ఞానం కోల్పోయింది ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆ ప్రజల తాలూకా అవసరాలు, అక్కడ సిచ్యువేషను, విధానాన్ని బట్టి ఆయన మాట్లాడిన మాటలు యావత్ ప్రపంచం చూసింది. ఈ విధంగా మాట్లాడొచ్చా? ఈ సుధాకర్ SI అనే వ్యక్తి మరి వాళ్ళ అధికారులు మాట్లాడించారా, ఆయనే మాట్లాడేశాడా? పబ్లిక్లో ఒక పొలిటీషియన్ మీద ఈ విధంగా మాట్లాడొచ్చా? ట్రైనింగ్లో కూడా నేర్పే ఉంటారని నేను అనుకుంటున్నాను. అంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక డ్రెస్లో ఉన్న వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసే వ్యక్తి ఈ విధంగా మాట్లాడొచ్చా? దీని మీద ఒక చట్టం ఉన్నదన్నది కూడా అది మీకు తెలుసు, మాకు తెలుసు. అంటే భావ ప్రకటన చేసే హక్కు, వ్యక్తం చేసే హక్కు పొలిటీషియన్కి మాత్రమే ఉంటుంది, పబ్లిక్ మాత్రమే ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ విధంగా ఈ సుధాకర్ అనే SI అనే వ్యక్తి మాట్లాడింది రేపు భావితరాల్లో అంటే రాబోయే రోజుల్లో ఒక CI అవ్వచ్చు, ఒక DSP అవ్వచ్చు, లేదంటే ఒక అడిషనల్ SP అవ్వచ్చు, SP అవ్వచ్చు. నా విజ్ఞత కోల్పోయి మాట్లాడే ఇలాంటి వ్యక్తులు అసలు డిపార్ట్మెంట్కి పనికొస్తారా? ఈయన మాట్లాడిన తీరు మేమందరం ఖండిస్తున్నాం. ఎందుకంటే కంట్రోల్లో మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలు పొలిటీషియన్ రక్షణ కల్పించేదే పోలీస్ వ్యవస్థ. పోలీస్ వ్యవస్థ లేనిదే మేము లేము, అది మా అందరికీ తెలుసు. ఇది చాలా బాధాకరం, విచారకరం. ఆయన మాట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాడు, మాజీలు అవుతారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా అనొచ్చు. మాజీ ఉప ముఖ్యమంత్రి అవుతారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా అనొచ్చు. అలాంటి వ్యక్తుల్ని అన్న వ్యక్తి రేపొద్దున ఎమ్మెల్యేలు అండా, మండల స్థాయిలను అండా, ఆయన బిహేవియర్ ఎంత దారుణంగా ఉంటుందో అన్నది ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆయన పై అధికారులు అర్థం చేసుకోవాలి. ఈయన మీద అవసరమైతే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.